అఫెన్సెస్, ఏ అఫెన్సెస్ మీద నూట పదకొండు పెట్టచ్చు అంటే kidnapping, robbery, వెహికల్ తెఫ్ట్, extortion, land grabbing, contract killing, economic offences, cyber crimes, trafficking of people అంటే పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మేస్తుంటారు, డ్రగ్స్, వెపన్స్, ఆయుధాలు సరఫరా చేయటాలు, డ్రగ్స్ సరఫరా చేయటం, పిల్లల్ని తీసుకెళ్ళి వ్యభిచార గృహాలకు అమ్మేయటం. ఇప్పుడు ఈయన చేసిన ఎవరో డైరెక్టరు డైరెక్టర్ చేసింది ఏంటంటే కిడ్నాపింగ్ చేశాడు, రాబరీ, వెహికల్ తెఫ్ట్, వీటిలో ఏదో ఒకటి చేస్తుంటే
అవన్నీ చేసిన వాళ్ళ మీద ఈ సెక్షన్ పెట్టచ్చు.
ఈ సెక్షన్ దానికోసం తయారు చేశారు. తయారు చేసి కొత్తగా వచ్చింది ఇది, వెంటనే దీంట్లో వాడేశారు. ఇదిగో తర్వాత ఇంకోటి, ఇదిగో నేను నేను తీసింది ఇది గ్రూప్ ఆఫ్ పీపుల్ యాక్టింగ్. ఇందులో మళ్ళీ గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నారు పెట్టి దేశద్రోహం కూడా, పాకిస్తాన్కి రహస్యాలు అమ్మేస్తున్నాడు, చైనాలకు రహస్యాలు అమ్మేస్తున్నాడు, డ్రగ్స్ అమ్మేస్తున్నాడు, పిల్లల్ని వ్యభిచార గృహాలకు అమ్మేస్తున్నాడు. ఆయన చూసుకుని ఉన్నాడు, చూసుకుంటే గోళ్ళు మనకి మొదలు పెట్టలేదు. ఇది ఎక్కడ గొడవరావు.
సెక్యులర్ అనే పదం వాడితే వాడు దేశద్రోహి.
సెక్యులర్ అంటే దేశద్రోహి అయిపోయాడు ఆల్రెడీ, అంతే కదా. ఇప్పుడు లేటెస్ట్ దాని ప్రకారం.